హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి మళ్ళీ అక్కొచ్చింది ఈరోజు డిఎస్సి గురించి ఏం చెప్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఏం చేస్తామండి, ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉంది. ఎక్కువ మంది నన్ను డిఎస్సి గురించే కామెంట్ చేస్తున్నారు కాబట్టి సో నేను వీడియో చేయాల్సి వస్తుంది. నేను మ్యాక్సిమం మీ అందరికీ కామెంట్ కింద రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. ఎక్కువ మంది ఒకే కామెంట్ కనుక రిపీటెడ్గా అడిగితే వాళ్ళ కోసం మాత్రం వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి అంత టైం ఉండదు కదా. సో ఎక్కువ మంది ఏ కామెంట్ అయితే చేస్తున్నారో ఆ కామెంట్ గురించే వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఓకేనా? ఈరోజు ఈ కామెంట్ ఏంటంటే, ఎక్కువ మంది రిపీటెడ్గా ఏం అడిగారంటే, అక్క నాకు టెట్లో మార్క్స్ తక్కువ వచ్చాయి, అయితే నేను డిఎస్సిలో జాబ్ కొట్టగలనా చెప్పక్క అని అడుగుతున్నారండి. సో మీ అందరి కోసం అనమాట ఈ వీడియో. టెట్లో మార్క్స్ తక్కువ వచ్చాయి అయితే డిఎస్సిలో జాబ్ రాదని గ్యారంటీ ఉందా? చెప్పగలరా మీరు డిఎస్సిలో జాబ్ రాదు పక్కా అని? టెట్ అనేది ఏంటి? ఓన్లీ ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే. ఆ ఎలిజిబుల్ టెట్ అనేది ఎలిజిబుల్ అయితేనే మనం డిఎస్సి రాయగలుగుతాం కదా. సో అందుకని మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కళ్ళు టెట్ అనేది క్వాలిఫై అవ్వాలి. అంతేకాని డిఎస్సి జాబ్ అనేది టెట్ మీద డిపెండ్ అయ్యేం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తా. మీరే ఉన్నారు, సపోజ్ మీకు టెట్లో సెవెంటీ మార్క్స్ వచ్చాయి, డిఎస్సిలో సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి, అయితే జాబ్ రాదా? ఒకసారి ఆలోచించుకోండి. నెక్స్ట్ మీ ఫ్రెండ్ ఉన్నారు, మీ ఫ్రెండ్కి టెట్లో వన్ ఫార్టీ మార్క్స్ వచ్చాయి, డిఎస్సిలో ఫిఫ్టీ మార్క్సే వచ్చాయి, జాబ్ వస్తుందా? టెట్లో వన్ ఫార్టీ మార్క్స్ ఉన్నాయిగా, అంత మాత్రం జాబ్ ఇచ్చేస్తారా? మీరే ఆలోచించుకోండి ఒకసారి. టెట్ అనేది ఎలిజిబిలిటీ మాత్రమే, అంత మాత్రాన దాన్ని బేస్ చేసుకునే డిఎస్సి జాబ్ లేదు. అందులో హై స్కోర్ వస్తేనే లేకపోతే అందులో మంచి మార్క్స్ వస్తేనే జాబ్ వస్తుంది అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఓకే, టెట్లో మీకు మంచి స్కోర్ రాలేదు, ఓకే లైట్ అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటి? డిఎస్సిలో మంచి స్కోర్ చేయాలి. మీరు కనుక డిఎస్సిలో మంచి స్కోర్ సాధిస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అంతేకాని మీకు టెట్లో తక్కువ స్కోర్ ఉంది అందుకని మీకు జాబ్ ఇవ్వం అని ఎవరు చెప్పరండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నాకు డిఎస్సిలో సెవెంటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి, కానీ టెట్ ద్వారా నాకు యాడ్ అయింది వన్ పాయింట్ ఫైవ్ మార్క్స్ మాత్రమే. అలా అని చెప్పి నేను టెట్ ఆ మార్క్స్ యాడ్ అవ్వకపోతే నాకు జాబ్ వచ్చేది కాదా అంటే వచ్చేదే, ఎందుకంటే నేను ఆల్రెడీ రేస్లో ఉన్నా. కాకపోతే నా ర్యాంక్ అనేది చేంజ్ అయ్యేది చేంజ్ అయ్యేది ఎందుకంటే ఆ వన్ మార్క్ డిఫరెన్స్తో చాలామంది ఉంటారు కదా. ఫర్ సపోజ్ ఇప్పుడు నా ర్యాంక్ ఫిఫ్టీ సిక్స్, అలాంటిది నేను ఇంకో హండ్రెడ్కి వెళ్ళేదాన్ని ఏమో, హండ్రెడ్ ర్యాంక్కి వెళ్ళేదాన్ని, అయితే నేను జాబ్ వచ్చేది. సో మీకు అర్థమైంది కదా, టెట్ మార్క్స్ వల్లే జాబ్ వస్తుంది అంత అందుకని నాకు టెట్లో తక్కువ వచ్చాయి సో నేను డిఎస్సి రాసినా నాకు జాబ్ రాదు అనే మైండ్ సెట్ ఉంటే దాన్ని తీసేయండి. మీరు స్టిల్ ఈ రోజు నుంచి ప్రిపేర్ అయినా మీకు జాబ్ అనేది పక్కా వస్తుంది. కష్టే ఫలి, హార్డ్ వర్కే ఇంపార్టెంట్. మీరు ఒక్కటే చెయ్యాలి హార్డ్ వర్క్. నేను ఇప్పుడు ఎన్ని వీడియోలు చేసినా ఒకటే చెప్తానండి, మీరు కష్టపడండి, మీరు కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి అని చెప్పడం వరకే నా వంతండి. మీరు చెయ్యాలి కదా. అలా కాకుండా అసలు ఇంతవరకు నోటిఫికేషనే రాలేదు, ఎగ్జామ్ జరగలేదు, అసలు ఎగ్జామ్ ఎలా ఉంటుందో తెలియదు, ఎంతమంది కాంపిటీషనో తెలియదు. ఇవన్నీ మీరు ఆలోచించుకోకుండా నాకు టెట్లో తక్కువ మార్క్స్ వచ్చాయి సో నాకు జాబ్ రాదు అని మీరు మీకే సెల్ఫ్ మోటివేషన్ లేకుండా డీవియేట్ అయిపోతే ఇంకేం చేస్తాం? మీ మీద మీకే కాన్ఫిడెన్స్ లేదు. సో ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరికి వాళ్ళు సెల్ఫ్ మోటివేట్ చేసుకోండి, అది మాత్రం చాలా ఇంపార్టెంటు. మీరు ఎక్కడైనా డౌన్ అవుతున్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఎవరిని చూస్తే మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు? ఎవరి ద్వారా మీరు ఈ జాబ్ పొందాలనుకుంటున్నారు? ఫర్ సపోజ్ మీ పేరెంట్స్ని చూస్తే వాళ్ళ కష్టాన్ని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారా? ఓకే, గుర్తు తెచ్చుకోండి. లేదా మీ టీచర్సా, లేకపోతే పలానా సక్సెస్ఫుల్ అయినా నేను కూడా ఆ స్టేజ్కి వెళ్ళాలి, వాళ్ళలాగా ఆ పొజిషన్లో ఉండాలి అంటే ఏం చేయాలి? ఈరోజు నేను కష్టపడాలి. వాళ్ళకి ఏం కష్టపడకుండా ఊరకే వచ్చాయా? లేదు కదా, కష్టపడితేనేగా. సో మీరు కూడా కష్టపడండి, మీరు కూడా ఆ స్టేజ్ దాకా వెళ్తారు. అంతకు మించి ఇంక వేరే వాళ్ళు చేసేది ఏం లేదండి. సో మీ అందరికీ డౌట్ క్లారిఫై అయ్యింది కదా. ఏంటి, టెట్లో మార్క్స్ తక్కువ వచ్చినా డిఎస్సిలో జాబ్ పక్కా కొట్టగలం. ఎప్పుడు? మనం కష్టపడి డిఎస్సిలో హై స్కోర్ చేయగలిగితే. ఓకేనా? నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఎగ్జాంపుల్తో సహా, అది ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే. ఓకే, కొంతమంది ఇప్పుడు నేను చెప్పాను కదా, దీన్ని కొంతమంది నెగిటివ్గా ఎలా చేస్తారంటే, ఈ అక్క చెప్తుంది అసలు టెట్లో మార్క్సే అవసరం లేదు, డిఎస్సిలో రాస్తే చాలు అని నెగిటివిటీ స్ప్రెడ్ చేయడానికి చేస్తారు. ఒక విషయంలో మనం పాజిటివ్ తీసుకుని మనలో పాజిటివ్నెస్ పెంచుకుని మనం సక్సెస్ అవ్వడానికి చేయండి. అంతేగాని నెగిటివ్ తీసుకుని నెగిటివ్ వల్ల డిస్కరేజ్ అయిపోయి ఏం సాధిస్తాం చెప్పండి? నేను టెట్ మార్క్స్ యూజ్ అవ్వవు అంటలా, యూజ్ అవుతాయి. ఆ టెట్ మార్క్స్ యాడ్ అయ్యి జాబ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, టెట్లో స్కోర్ తగ్గి జాబ్ రాని వాళ్ళు ఉన్నారు. అలానే నేను మొత్తం దాని మీద డిపెండ్ అవ్వకండి అని చెప్తున్నా అంతే. ఇలా పాసిబిలిటీ ఉంది, టెట్లో స్కోర్ తగ్గినా డిఎస్సిలో జాబ్ వచ్చే పాసిబిలిటీ ఉంది అని మాత్రమే చెప్తున్నా. అంతేగాని టెట్లో మార్క్స్ యూజ్ఫుల్ అవ్వవు, దాన్ని పక్కన పెట్టండి అని మాత్రం నేను చెప్పట్లేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నెగిటివ్గా ఆలోచించడం పక్కన పెట్టి పాజిటివ్గా ఆలోచించి ఎవరైనా ఏదైనా విషయం చెప్తున్నప్పుడు అందులో మనకి ఏం ఉపయోగపడుతుంది అని పాజిటివ్నెస్ తీసుకోండి. మీకు మీరు మోటివేషన్ అయ్యి మీకు మీరు కష్టపడి హార్డ్ వర్క్ చేసి జాబ్ జాబ్ పొందండి, ఓకేనా? సో ఒకవేళ ఇప్పుడు టెట్ పెడతారేమో చెప్పలేం కదా. సో లాస్ట్ టైం మీరు చేశారు టెట్లో మిస్టేక్, తక్కువ స్కోర్ వచ్చినాయి, ఆ మిస్టేక్స్ ఇప్పుడు రిపీట్ చేయకండి. ఎక్కడ తప్పు చేశారు, ఎక్కడ స్కోర్ తగ్గింది అది తెలుసుకుని ఈ టెట్లో ఇంప్రూవ్ చేసుకోవడానికి చేయండి. లేదు టెట్ లేకుండా డైరెక్ట్ డిఎస్సి పెట్టారనుకుందాం, అప్పుడు ఏం చేస్తారు? ఆ మిస్టేక్స్ని మీరు రెక్టిఫై చేసుకుని స్కోర్ ఎక్కువ సాధించడానికి ట్రై చేయండి. ఆ పాసిబిలిటీ వేలో మీరు ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? ఆ మిస్టేక్స్ని తెలుసుకుని ఈసారి టెట్లో లాగా కాకుండా డిఎస్సిలో మంచి స్కోర్ రావాలి అనే విధంగా ప్రిపేర్ అవ్వండి. మీకు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే, మీ డౌట్ క్లారిఫై అయ్యింది అని మీకు అనిపిస్తే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? Thank you. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వీలున్నప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ రిప్లై ఇస్తాను. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. Thank you అండి.